పరిశుద్ధాత్మ అసలు ఎవరు? నెంబర్ 1, పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు. ఆయన తండ్రి నుండి కుమారుని నుండి ప్రత్యేకింపబడినవాడు. ఆయన దేవత్వం యొక్క మూడో వ్యక్తిత్వమై ఉన్నాడు. నెంబర్ 2, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిత్వమై ఉన్నాడు. పరిశుద్ధాత్మ కేవలం శక్తి మాత్రమే కాదు. యోహాను సువార్తమానంలో మనం గమనించినట్లయితే, సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రకటించడం మనం గమనించగలం. మూడవదిగా, పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవునికి సమానమైన వాడు. ఈ విషయమును మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7, 8 వచనంలో మనం గమనించగలం. నాలుగవదిగా, పరిశుద్ధాత్మ తండ్రి కుమారుని వలె అదే సృజించే శక్తి గలవాడు. ఈ విషయమును మనం యోబు గ్రంథం 33:4 వచనం మనం గమనించగలం. అలాగనే ఆది కాండము 1వ అధ్యాయం 26 వచనములు కూడా మనం గమనించగలం. ఐదవదిగా, పరిశుద్ధాత్మ సర్వశక్తి గలవాడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ సర్వోన్నతుని శక్తిగా మనం గమనించగలం. ఆరవదిగా, పరిశుద్ధాత్మ సర్వవ్యాప్తి అయి ఉన్నాడు. ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు. ఏడవదిగా, పరిశుద్ధాత్మ.